Question number 1, అబద్ధమాడి మరణించింది ఎవరు? Option A Sapphira, option B Ananiya, option C A and B, option D Naomi. Answer option C A and B. Question number 2, వారందరూ ఏకమనస్కులై ఏ మండపంలో ఉన్నారు? Option A Abraham, option B దావీదు, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి సొలొమోను. Answer option D Solomon. Question number 3, ఎవరు లేచి తానొక గొప్పవాడినని చెప్పుకొనెను? ఆప్షన్ ఏ దూదా, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి యూదా. ఆన్సర్ ఆప్షన్ ఏ దూదా. క్వశ్చన్ నెంబర్ 4, ప్రజలను తనతో కూడా తిరుగుబాటు చేయ ప్రేరేపించింది ఎవరు? ఆప్షన్ ఏ దూదా, ఆప్షన్ బి యూదా, ఆప్షన్ సి స్తెఫెను, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ దూదా. క్వశ్చన్ నెంబర్ 5, హెబ్రీయుల మీద ఏ భాష మాట్లాడేవారు సనిగారు? Option A Hebrew, option B English, option C Greek, option D సోమవారం. Answer option C Greek. Question number 6, హెబ్రీయుల మీద సనిగింది ఎవరు? ఆప్షన్ ఏ యూదులు, ఆప్షన్ బి పౌలు, ఆప్షన్ సి హేరోదు, ఆప్షన్ డి పిలాతు. ఆన్సర్ ఆప్షన్ ఏ యూదులు. క్వశ్చన్ నెంబర్ 7, ఆహారం పంచిపెట్టుటకు ఎంతమందిని ఏర్పరచుకున్నారు? ఆప్షన్ ఏ 5, ఆప్షన్ ఏ 6, ఆప్షన్ సి 7, ఆప్షన్ డి 8 మంది.
ఆన్సర్ ఆప్షన్ సి ఏడుగురు. క్వశ్చన్ నెంబర్ 8, యూదుల మత ప్రవిష్టుడు ఎవరు? ఆప్షన్ ఏ నికోలాసు, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి తోమా, option D Philip. Answer option A Nicholas. Question number 9, ఎవరి ముఖము దేవదూత ముఖం వలె వారికి కనిపించెను? ఆప్షన్ ఏ నికోలాసు, ఆప్షన్ బి ఫిలిప్పు, ఆప్షన్ సి Stephen, option D ప్రోకోరు. Answer option C Stephen. Question number 10, రాళ్లతో కొట్టబడి చనిపోయింది ఎవరు? Option A Stephen, option B Nathanael, option C Andrea, option D Thoma. Answer option A Stephen.
Bible quiz videos కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.